కౌలూరి సాహితీ సౌరభం ఛానల్కు స్వాగతం. జనవరి రెండు వేల ఇరవై ఒకటి చందమామ కథలుగా ప్రచురితమైన విధేయత కథ మీకోసం. వేల చింతలగూడెంలో నివసించే ధనికుడైన పరంధామయ్యకు తోటమాలి ఒకడు అవసరమై తన మిత్రుడితో చెప్పాడు. అతడు శివయ్య, రామయ్య అనే ఇద్దరు కూలివాళ్లను పంపుతూ నచ్చిన వాడెవడికో ఒకడికి పని ఇవ్వమన్నాడు. పరంధామయ్య ఆ ఇద్దరిని ఉదయమే తోటలకి తీసుకుపోయి, సాయంత్రం వరకు పనిచేయండి, నచ్చిన వాణ్ణి పనిలోకి తీసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. మిట్ట మధ్యాహ్నం ఎండ పెలపెలలాడే సమయంలో పరంధామయ్య కూలీలను చూడవచ్చాడు. యజమాని రావడం చూసిన శివయ్య ఒక్క ఉదుట్న వచ్చి ఆయనకు కుర్చీ వేసి మంచినీళ్ళందించి విసనకర్రతో విసరసాగాడు. పరంధామయ్య రామయ్యను పిలిచి, నేను వచ్చి ఇంతసేపైనా నువ్వు నన్ను పట్టించుకోనేలేదు, యజమాని పట్ల ఇది అవిధేయత కాదా అన్నాడు గద్దిస్తూ. రామయ్య చేతులు నలుపుకుంటూ, అయ్యా క్షమించండి, పనిలో పడి మిమ్మల్ని చూడనే లేదు అన్నాడు. పరంధామయ్య కూలీలిద్దరికీ మరికొన్ని పనులు పురమాయించి వెళ్ళిపోయాడు. మర్నాడు ఆయన ఇద్దరిని పిలిచి రామయ్యను పనిలోకి తీసుకుంటున్నట్టుగా చెప్పాడు. ఇందుకు శివయ్య, అయ్యా నిన్న మీరొచ్చినప్పుడు ఎన్నో సపర్యలు చేశాను. అటువంటి నన్ను వదిలి అహంకారం కొద్దీ మిమ్మల్ని లక్ష్యపెట్టిన రామయ్యకు పని ఇవ్వడం ఏం న్యాయం అన్నాడు బాధగా. అందుకు పరంధామయ్య, నీకు పని పట్ల ఏకాగ్రత లేదు. రామయ్య నన్ను గౌరవించకపోయినా తన పనిని గౌరవించాడు. పనివాడు తన పని పట్ల శ్రద్ధ కలిగి ఉండడమే యజమాని పట్ల చూపించే నిజమైన విధేయత అన్నాడు. Please like, share and subscribe to our channel కౌలూరి సాహితీ సౌరభం.